స్కూళ్ళకి సెలవు అంటే సంతోషం. ఏ స్కూల్ నువ్వు? బొమ్మ బాగా చదువుకోవాలి.
వచ్చినటువంటి కోన శశిధర్ గారు, నేను, జిల్లా అధికారులందరం కూడా ఈరోజు సింగరాయకొండ మండలంలోని ఉళ్లపాలెం, పాకల పరిసర ప్రాంతాలని పరిశీలించడం జరిగింది. పునరావాస కేంద్రాల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా సదుపాయాలు కూడా ప్రభుత్వం చక్కగా ఏర్పాటు చేసింది. ఈ రాత్రికి తీరం దాటే పరిస్థితి ఉంది. ప్రజలందరూ కూడా అవసరం మేరకు మాత్రమే బయటికి రండి, ఏదో ఉపయోగం లేకుండా బయటకు రావద్దని చెప్పేసి పిలుపునిస్తాము. అధికారులు చక్కగా చర్యలు తీసుకున్నారు. ముఖ్యమంత్రి గారు అయితే మొన్న 5 డేస్ బ్యాక్ వర్షాలకు విదేశాల్లో ఉన్నప్పటికీ కూడాను రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉన్నారు. ఈరోజు పూర్తి స్థాయిలో ఈ సెక్రటరియట్లో ముఖ్యమంత్రి గారు కూర్చొని రియల్ టైం కింద మానిటర్ చేస్తున్నారు. అన్ని పార్టీలు, మా ఎన్డీఏలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీలో కింద కార్యకర్తలతో సహా పునరావాస కార్యక్రమంలో పాల్గొనమని పిలుపునివ్వడం కూడా జరిగింది. ఇదే విధంగా సిసోడియా గారు, సీనియర్ ఆఫీసర్ కూడా ఇది ఒంగోలులో పర్యవేక్షణ రావడం జరిగింది. పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా ఎలాంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం అదే జరగకుండా, పశు నష్టం జరగకుండా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. పవర్ కూడా ఎక్కడికక్కడ నీళ్లు సదుపాయం ఇవ్వడం కోసం పంపింగ్ దగ్గర కూడా జనరేటర్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మెడికల్ క్యాంప్స్, డెలివరీ అయ్యేటువంటి దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళని, అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ని, ఇలాంటి వాళ్ళకి అనారోగ్యకరం గుర్తించి హాస్పిటల్ పంపించే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. కూడా ప్రజలకి అలా అప్రమత్తం చేయాలని మీడియాను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.